హలో గాయ్స్, ఈరోజు నేను నా కంటెంట్ క్రియేషన్ జర్నీ షేర్ చేసుకోబోతున్నాను. మొదట్లో నేను ఫ్రీ ఫైర్ అనే గేమ్ ఆడేవాడిని చాలా అవర్స్. ఆ తర్వాత ఆ గేమ్ బోర్ అనిపించింది. ఆ తర్వాత నేను కంటెంట్ క్రియేషన్ మొదలుపెట్టాను. మొదట్లో ఇతరులు ఏమనుకుంటారని నేను స్టార్ట్ చేయకూడదు అనుకున్నాను, కానీ ఆ తర్వాత స్టార్ట్ చేశాను. నీ లైఫ్లో కూడా అంతే. నువ్వు ఏమైనా గ్రేట్ అంటే పెద్దగా సాధించాలంటే నువ్వు జస్ట్ మొదలు పెట్టాలి. పర్ఫెక్షన్ అవసరం లేదు, నువ్వు జస్ట్ స్టార్ట్ చేస్తే చాలు. ఆ రోజు నేను రియలైజ్ అయ్యాను. ఈరోజు నేను థౌజండ్ సబ్స్క్రైబర్స్ దగ్గరున్నాను. సక్సెస్ అంటే ఏంటి? సక్సెస్ కావాలంటే నువ్వు కరెక్ట్ మైండ్ సెట్ డెవలప్ చేసుకోవాలి. వితౌట్ ప్రాపర్ మైండ్ సెట్ నువ్వు సక్సెస్ఫుల్ కాలేవు. నెగిటివ్ ఎప్పుడు నువ్వు నీ గురించి నువ్వు నెగిటివ్గా ఆలోచించకూడదు. మన యొక్క మెదడుకి నెగిటివిటీ అలవాటు చేసావా, అది మనమంతా నెగిటివ్ దారిలోనే వెళ్తాము. సక్సెస్ వైపు వెళ్ళాలి, కరెక్ట్ పాత్ని డిసైడ్ చేసుకోవాలి. ఎందుకు రిచ్ పీపులే సక్సెస్ పొందుతున్నారు? పూర్ పీపుల్కి వాళ్ళకి గోల్స్ సేమ్ ఉంటాయి కదా. ఇద్దరికి సేమ్ గోల్ ఉన్నా రిచ్ పీపులే అచీవ్ చేయగలరు. ఎందుకంటే వాళ్ళ కాడ స్ట్రాంగ్ మైండ్ సెట్ అండ్ వాళ్ళు కరెక్ట్ పాత్రలో వెళ్తారు. అందుకే వాళ్ళు సక్సెస్ కా అవుతున్నారు. యువతలు ఉన్న వాళ్ళు సక్సెస్ కాలేరు. నీ యొక్క ప్యాషన్స్ కోసం ఈరోజు వదిలేస్తావా? నీ యొక్క ప్యాషన్స్ కోసం నువ్వు ట్రై చేస్తూనే ఉండాలి. ఎన్నాళ్ళైనా కానీ, సిక్స్ మంత్స్ కానీ, వన్ ఇయర్ కానీ ట్రై చేస్తూనే ఉండాలి. ఒక doctor eight to nine years అవుతుంది, ఒక లాయర్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. మరి నువ్వు ఇప్పుడే సక్సెస్ వస్తుందని ఎలా అనుకుంటున్నావు మిత్రమా? నువ్వు ట్రై చేస్తూనే ఉంటే సక్సెస్ఫుల్ కాగలవు, లేదంటే నువ్వు అక్కడే ఉంటావు. బ్రో, జాగ్రత్తగా ఉండు బ్రో. దొంగలంతా మన చుట్టూరే ఉన్నారు. ఈ యొక్క ప్రపంచంలో ఎవరిని నమ్మకూడదు. చుట్టూ ఉన్న సరౌండింగ్స్ అంతా నిన్ను డిస్ట్రాయ్ చేయాలని చూస్తారు. మొత్తం నీలో నెగిటివిటీ, నెగిటివ్ మైండ్ సెట్ ని అలవర్చాలని చూస్తారు. నువ్వు దీని నుండి బయటపడడానికి జాగ్రత్తగా ఉండు. నెక్స్ట్ నేను చెప్పదలుచుకున్నది, నువ్వు ఒక ప్రాపర్ స్కిల్ని డెవలప్ చేసుకోవాలి. ఈ యొక్క సొసైటీలో నువ్వు సస్టైన్ కావాలంటే ఒక ప్రాపర్ స్కిల్ లేకుంటే నిన్ను ఎవ్వరు లెక్క చేయరు. అందుకే ఒక స్కిల్ పట్టుకో, దాని మీద ఇప్పటి నుండే వర్క్ చెయ్యి. లేదంటే నువ్వు సక్సెస్ఫుల్ కాలేవు, ఇబ్బందుల్లో పడతావు. నీకు ఒక రిచ్ మైండ్ సెట్ ఉండాలి. అందుకే నేను చెప్తాను, first mindset then success. నువ్వు ఎప్పుడు నీలో బర్నింగ్ డిజైర్ పెట్టుకోవాలి. నేను వన్ డే సక్సెస్ఫుల్ అవుతాను, నన్ను అవమానించిన వాళ్ళ ప్రతి ఒక్కరికి నేనంటే ఏంటో చూపిస్తాను, నా పవర్ ఇది అని ప్రతి ఒక్కరికి చూపిస్తాను, that is I am అని ప్రూవ్ చేసుకుంటాను అన్న ఒక బర్నింగ్ డిజైర్, ఒక పాజిటివ్ మైండ్ సెట్ డెవలప్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆర్టికులేషన్ డెవలప్ చేసుకో. రైట్ ఫ్రమ్ your diaphragm నీ యొక్క వాయిస్ వచ్చేలా చూడు. అదే డీప్ వాయిస్ అంటారు. అది యూట్యూబ్లో సెర్చ్ చేయి. నువ్వు అప్పుడు పర్ఫెక్ట్గా ఇతరులని అట్రాక్ట్ చేయగలవు. నేను ఈ యొక్క వీడియో వితౌట్ ప్రిపరేషన్ చెప్తున్నాను మీకు. లైక్ చేయండి, ఇంతవరకు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడూ మంచి పాజిటివ్ ఉండే ఛానళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెగిటివ్ ఉన్న ఛానళ్ళను సబ్స్క్రైబ్ చేసుకున్నారా వాళ్ళు నీ మైండ్లో నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తారు. ఆ తర్వాత నువ్వు ఇబ్బంది పడతావు. ఆ తర్వాత నేను చెప్పదలుచుకున్నది, నువ్వు ఎప్పుడు మోటివేషన్ వీడియోలు చూడాల్సిన అవసరం లేదు. మోటివేషన్ వీడియోలు నీకు జస్ట్ దారిని చూపుతాయి. ఆ దారిలో ఎవరు వెళ్ళాలి? నువ్వే వెళ్ళాలి. ఎవరు వచ్చి తొయ్యరు. మోటివేషన్ వీడియోలు నీకు ఒక డీజిల్లా పనికొస్తాయి. జస్ట్ నీకు దారిని చూపుతాయి. విరాట్ కోహ్లీ తెలుసు కదా, లెజెండరీ క్రికెటర్. ఆయన జస్ట్ ఇల్యూషన్ చేసుకుంటూ కూర్చోలేదు, ఆయన వర్కౌట్ చేశాడు కాబట్టి నేడు అతడు సక్సెస్ఫుల్ క్రికెటర్గా మారాడు. ఆ తర్వాత నేను ఒక భయంకరమైన వ్యాధి గురించి చెప్పబోతున్నాను. ఇది కరోనా కంటే చాలా భయంకరం. ఇది మనిషి యొక్క లోపలుంటుంది. మనిషిని నామ రూపాలు లేకుండా చేస్తుంది. మనిషి లోపలుండే ఒక క్రూర మృగం. ఆ యొక్క డిసీజ్ పేరే పానోఫోబియా. ఇది నేను ముందు వీడియోలో చెప్పే ఉంటాను. ఇది నేను అది సాధించలేను, నేను ఇది సాధించలేను, నేను చాలా వీక్ అనే మైండ్ సెట్తో వస్తుంది. ఈ యొక్క డిసీజ్ని నువ్వు పాజిటివ్ మైండ్ సెట్ పెట్టుకుంటే ఈజీగా అవాయిడ్ చేయొచ్చు, సక్సెస్ఫుల్ కావచ్చు. నువ్వు సక్సెస్ కాకుండా చేస్తున్నది ఇంకొకటి ప్రొకాస్టినేషన్. అంటే నా యొక్క పని రేపు చేస్తాను, డే ఆఫ్టర్ టుమారో చేస్తాను, నెక్స్ట్ డే చేస్తాను, ఇలా ఇల్యూషన్లో ఉంటావు. అసలు రేపు అన్నది లేదు. నువ్వు ఈ రోజు నుండే పని స్టార్ట్ చేయాలి. నువ్వు బోర్గా అనిపించిందా అయినా స్టార్ట్ చేయాలి. ఇదే నీ యొక్క సక్సెస్కి మూలం. ఆ పని నువ్వు పర్ఫెక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు, జస్ట్ స్టార్ట్ చేయి. సూన్ ఆఫ్టర్ నువ్వు సక్సెస్ అవుతావు. చాలా మంది హార్డ్ వర్క్ చేస్తే సక్సెస్ఫుల్ అవుతారంటారు. హార్డ్ వర్క్ చేస్తే సక్సెస్ఫుల్ కాలేరు. Hard work with right direction లో చేయాలి. అలాగైతే ఒక ఆటో వాళ్ళ ఏంటికి రిచ్ కాలేదు. హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం లేదు. Hard work plus smart work with right direction చేస్తే నువ్వు సక్సెస్ఫుల్ కాగలవు.
అందుకే నేను చెప్తాను, first mindset, then success. నేడు చాలా మంది నిన్ను రీల్స్ స్క్రోల్ చేసుకుంటూ కూర్చొని ఉంటే నిన్ను నెగిటివ్గా మైండ్ సెట్తో చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. నువ్వు రీల్స్ స్క్రోల్ చేస్తున్నావు అని నిన్ను ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళకందరికీ నువ్వు ప్రూవ్ చేయాలి, దీని ద్వారా నువ్వు ఏమి సాధించగలవో. నువ్వు ఒక బీస్ట్. నీ లైఫ్లో నీకున్నంత మెదడు ఎవ్వరికీ లేదు. అది నువ్వు బయటకి తీసుకురావాలి. నువ్వు ప్రతి ఒక్కరికి చూపించాలి నీ యొక్క పవర్ ఏంటో, what you are made of. నిన్ను క్రిటిసైజ్ చేసిన వాళ్ళందరికీ నువ్వంటే ఏంటో ప్రూవ్ చెప్పి చెయ్యి. అప్పుడు నువ్వు ఒక పెద్ద పవర్ఫుల్ వారియర్ లాగా మారుతావు. ఈ యొక్క ప్రపంచంలో నువ్వు ఏది సాధించాలన్నా మనీ, మనీ మ్యాటర్స్ మోర్. ఆ తర్వాత గుర్తుపెట్టుకో, పొలిటీషియన్స్తో ఎప్పుడూ పెట్టుకోకు. పొలిటీషియన్స్తో పెట్టుకున్నావా నువ్వు చాలా ఇబ్బందుల్లో పడతావు. ఆ తర్వాత నేను చెప్పదలుచుకున్నది, నెట్వర్కింగ్ ఫామ్ చేసుకో. నువ్వు ఎప్పుడు నెట్వర్కింగ్ ఫామ్ చేసుకోవాలి. నువ్వు రాత్రి ట్వెల్వ్కి నీకు ఇబ్బంది కలిగింది, అప్పుడు నీకు హెల్ప్ చేసే విధంగా ఒక మనిషిని పెట్టుకోవాలి. అప్పుడు నీకు ఇబ్బంది పడకుండా నువ్వు సక్సెస్ చి నువ్వు హెల్ప్ చేసే విధంగా ఒక నెట్వర్క్ను ఫామ్ చేసుకో. ఎందుకంటే your network is equal to your net worth. ఆ తర్వాత నేను చెప్పదలుచుకున్నది, నువ్వు మల్టిపుల్ నెట్వర్క్స్ని ఫామ్ చేసుకోవాలి. ఒకటే చోటు నుండి మల్టిపుల్ నెట్వర్క్ ఇన్కమ్స్ అంటే చాలా చోట్ల నుండి నీకు డబ్బులు రావాలి. ఒకటే చోటు నుంచి వంద రూపాయలు రావడం అంటే వంద చోట్ల నుండి వన్ వన్ రూపీ రావడం చాలా గొప్ప. ఎందుకంటే ఫ్యూచర్లో అది డబల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది. అప్పుడు నువ్వు చాలా డబ్బులు సంపాదించగలవు. నెక్స్ట్ నేను చెప్పబోయేది నెవర్ గివ్ అప్. నువ్వు ఎప్పుడు నీ యొక్క లైఫ్లో నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ ఉండాలి. నువ్వు ఏమి చేసినా నేను ట్రై చేస్తూనే ఉంటాను. Failure is the stepping stone to success అన్న ఒక మైండ్ సెట్ని డెవలప్ చేసుకోవాలి. ఒక కెరటం నీకు ఆదర్శం. ఎన్నిసార్లు కింద పడినా మళ్ళీ లేస్తుంది. కెరటం అంటే ఒక అల, అది పైకి లేస్తుంది, మళ్ళీ కిందికి లేస్తుంది, మళ్ళీ పైకి వెళ్తుంది. అల్టిమేట్గా అది సక్సెస్ పొందుతుంది. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయి, వీలైతే షేర్ చేయి, వీడియో ఎలా ఉందో కమెంట్ చేయి.